I'm Professor Ramesh Babu. మరి ఈరోజు Aryapuram cooperative bank, urban bank, మరి మనకున్నటువంటి స్థాయిని చూసుకుంటే ఒక కామన్ మ్యాన్స్ బ్యాంక్గా ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి కూడా మరి అప్పటి నుంచి కూడా విశిష్టమైనటువంటి చరిత్రతో ముందుకు రావడం జరిగింది. మరి ఆ రోజు మూడు వందల ఇరవై ఐదు రూపాయలతోటి స విశ్వేశ్వరయ్య ప్రసాద్ గారు మరి స్థాపించినటువంటి ఈ బ్యాంకు ఇప్పుడు కోట్లలో వెచ్చింపబడుతుందంటే దానికి పురోగతి అని చెప్పవలసిన అవసరం ఉంది. మరి మీ అందరికీ తెలుసు, ఇది కామన్ మ్యాన్స్ బ్యాంక్ కాబట్టి మనం ఒక్క మాటలో తెలుసుకోవాలనుకుంటే నేషనలైజ్ బ్యాంక్స్ చూసుకుంటే మనకి ఇరవైకి పైగా నేషనలైజ్ బ్యాంక్స్ ఉన్నాయి. వాటన్నిటితో పోటీ పడుతున్న bank urban bank, cooperative urban bank అని చెప్పడానికి చాలా గర్విస్తున్నాం. మరి కొంతమంది కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీ అవ్వచ్చు, లేకపోతే కొంతమంది ఏమైనా దుష్ప్రచారం చేయొచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి బ్యాంక్ పరిస్థితి మాత్రం ఖాతాదారునికి ఎంతో అండదండగా ఉండి, వెన్నెదన్నుగా ఉండి ప్రతి ఒక్క విషయంలో, అప్పుడు డిపాజిట్ సేకరణ విషయంలో కానీ, వడ్డీలు చెల్లింపు విషయంలో కానివ్వండి, లోన్స్ చెల్లింపు విషయంలో కానివ్వండి, ఖాతాదారుల యొక్క ఇంట్రెస్ట్ని, ఇంట్రెస్ట్ అంటే వాళ్ళ యొక్క అనుగుణాలకు ఆలోచించే ఖాతాదారులు కోరుకున్నటువంటి వాళ్ళకి అను అనుకున్నటువంటి వాళ్ళ వసతులను కల్పించడంలో కానీ ఏ విషయంలో కూడా మరి నేషనలైజ్ బ్యాంక్స్తో, జాతీయ బ్యాంకులతోటి మాది తక్కువ కాదని చెప్పేసి చెప్పుకోవడానికి చాలా సగర్వంగా ఉంది. ఎందుకంటే బ్యాంక్ యొక్క పురోగతి అలా ఉంది. ఎన్పిఏ చూసుకుంటే ఈ యాజ్ ఆన్ డేట్ మనకి ఇప్పుడు చూసుకుంటే చాలా తక్కువ పర్సెంట్, ట్వంటీ వన్ పర్సెంటే. మరి అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ బ్యాంకు ఏడు వందల కోట్ల పైగా మనకి ఇప్పుడు మనకు టర్న్ ఓవర్ అవుతున్నటువంటి ఈ బ్యాంక్ని మరి ఖాతాదారులు అందరూ కూడా దృఢ నిశ్చయంతో మరి నమ్మి వాళ్ళందరూ కూడా ఖాతాలను పెంచుకొని వాళ్ళ డిపాజిట్లు కూడా పెంచుకుంటారని చెప్పేసి మా బ్యాంకు తరపున నేను ఖాతాదారులందరూ కూడా నేను వినయించుకున్నాను. ఎందుకంటే మనకున్నటువంటి సొసైటీలో బ్యాంక్స్ అనగానే చాలా కంప్లీట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కాబట్టి అన్ని బ్యాంక్స్ కూడా పోటీ పడడం సహజం. అయితే నేషనలైజ్ బ్యాంక్లో ఉన్నటువంటి ఆ నమ్మకం మరి ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్లో మేము నమ్మకం తీసుకొచ్చి ఈ రోజు బ్యాంక్ని ఇంత హుందాతనంగా ఇంత లాభాల బాటలో నడిపిస్తున్నాం అంటే అది మీ అందరం కూడా గర్వించదగ్గ ఖాతాదారులతో పాటు. కనుక ఖాతాదారులకు ఏ రకమైనటువంటి సమస్య వచ్చినా, ఏ రకమైన సమస్యలు కూడా లేకుండా ఈ బ్యాంక్ మా పాలకవర్గం అనేది మరి నూతనంగా అపాయింట్ చేయబడినటువంటి మా పాలకవర్గం అంతా కూడా board of directors, chief executive గారు, తర్వాత మా చైర్పర్సన్ గారు, అందరూ కూడా మరి చైర్పర్సన్ గారు చూసుకుంటే ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఎంకరేజ్మెంట్ ఇచ్చి మా అందరి తరపున కూడా మేమందరం కూడా బ్యాంకుని ముందుకు తీసుకెళ్తామని మేము అందరికీ మనవి చేస్తూ, ఖాతాదారులందరూ కూడా మరి ఉన్నటువంటి గోల్డ్ లోన్ వచ్చినటువంటి కొత్త కొత్త స్కీమ్స్, వడ్డీ రేటు పెంచినటువంటి అవకాశాన్ని, ప్రతి ఒక్క అవకాశాన్ని ఖాతాదారులు వినియోగించుకుంటారని చెప్పేసి బ్యాంకు తరపున మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరినీ కూడా బ్యాంక్కి మరి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి డిపాజిట్ అన్నింటినీ కూడా ఎంకరేజ్ చేసి మీ ఖాతాదారులకి మీ మీ యొక్క ధనాన్ని సెక్యూర్డ్గా ఉంచుకుంటారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను బ్యాంకు తరపున. Thank you.